ఆయన ఇప్పుడు అయితే కేరళ వెళ్ళే బండికి అయితే లూజ్ ప్యాకింగ్ అయితే చేస్తున్నామన్నా. చూసారు కదా, ఒక్కొక్క పీస్ అయితే ఇరవై ఐదు కేజీల నుంచి ముప్పై కేజీలు అయితే వస్తున్నాయన్నా. మేము అయితే నేరుగా బోర్డు దగ్గరికి వెళ్ళి అయితే తీసుకుని అయితే ప్యాకింగ్ అయితే చేస్తున్నామన్నా. చూసారు కదా ఎంత ఫ్రెష్గా అయితే ఉన్నాయో, వాళ్ళే తీసి అయితే మాకు అయితే కాటా వేసి అయితే అప్ చెప్తున్నారన్న. చూడండి, చాలా అంటే చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయన్న. ఇంతలోపే ఫుల్గా వర్షం అయితే వస్తుందన్న. చూసారు కదా మా వాడైతే ఎలా అయితే తెస్తున్నాడో. నేనైతే సింగిల్గా ఒక్క నుండి ప్యాకింగ్ చేసుకున్నాను. చూడండి, లూజ్ ప్యాకింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలన్నా, ఎందుకంటే ఒక్క చేప అయినా సరే మిగతా చేపలు పడిపోయే అవకాశాలు ఉన్నాయన్న. చూడండి ఎలాగైతే చేసుకున్నామో, ఫస్ట్ లైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ సెకండ్ లైన్ అయితే వేసుకున్నామన్నా. మనం పంపించేది కేరళ కాబట్టి చాలా ఐస్ కూడా చాలా ఎక్కువ వేసుకోవాలన్నా, ఎందుకంటే ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ అయితే జర్నీ పడుతుంది మా దగ్గర నుంచి. ఇప్పుడు మేము చేసే ప్యాకింగ్ అయితే కంపెనీ కన్నా మార్కెట్కి అయితే కాదు.
అయితే.
చూసారు కదా, మేము అయితే అలాగే చాలా చేపు ఉండి అయితే ప్యాకింగ్ చేస్తున్నాం. చూసారు కదా ఎంత లోపలికి ఉండి అయితే చేస్తున్నాను. చూడండి, ఒక్కొక్క పీస్ అయితే మా వాడు అయితే అలాగే ఇస్తున్నాడు. నేనైతే ఒక్కొక్క పీస్ లైన్గా అయితే పేరుస్తున్నాను. లైన్ కంప్లీట్ అయ్యాక అయితే బండి మొత్తం కంప్లీట్ అయిపోయిందన్న. ఐస్ కూడా ఫుల్గా అయితే ప్యాకింగ్ చేసుకున్నాను. చూసారు కదా, సీల్ కూడా వేసాడు మా వాడు డ్రైవర్ అయితే. మన వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి.